హలో అండి, అందరికీ నమస్తే. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి 502 అనే ఒక ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి ప్రజెంట్ వైజాగ్లో మాధవధార ఏరియాలో మనకి ప్రజెంట్ అనేది ఈ యొక్క ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అంటే ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్నటువంటి 502 అనే యొక్క ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి అందుబాటులో సేల్కి అనేది ఉందన్నమాట అండి. ఇక్కడ మీరు చూస్తే చాలా అత్యద్భుతంగా మనకి అవుట్లుక్ అనేది కూడా ఏంటంటే మనకి తర్వాత ఏంటంటే మన లోపటి నుంచి చూస్తే కూడా మనకి వ్యూస్ అనేవి అంటే మనకు యొక్క మాధవధార నుంచి సింహాచలం కొండ ఏదైతే ఉందో ఆ యొక్క సింహాచలం హిల్ అనేది మనకి ఆ వ్యూ అనేది ఎంత చక్కగా అనిపిస్తుందో ఏంటంటే ఈ వీడియోలో చివరి వరకు చూస్తే మనకి ఈ యొక్క ఫ్లాట్ అనేది ఎంత చక్కగా మనకి వ్యూ అనేది ఉందో కూడా మీకు పూర్తిగా మీరు గమనించవచ్చు. అయితే ఇది మనకి ప్రజెంట్ అంటే మనకి మాధవధారలో ప్రజెంట్ మనకి ఈ యొక్క ట్రిపుల్ బెడ్రూమ్ సేల్కి అయితే ఉందన్నమాట అండి. బెస్ట్ ఇంటీరియర్ డిజైను, తర్వాత ఏంటంటే మంచి ఫాల్ సీలింగు, తర్వాత ఏంటంటే హాల్కి అటాచ్ చేసినటువంటి బాత్రూమ్స్, తర్వాత రెండు బెడ్రూమ్లకి అటాచ్ చేసినటువంటి బాత్రూమ్స్, తర్వాత ఏంటంటే ఒక బాత్రూమ్కి అయితే మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదు. ఈ యొక్క ఫ్లాట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు పూర్తిగా కావాలి అనుకుంటే వీడియో చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా దయచేసి చూడండి. మేము మిగతా విషయాలన్నీ కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయినప్పుడు మేము ప్రతిదీ కూడా ఏంటంటే మీకు పాయింట్ టు పాయింట్ మీకు వివరిస్తాము. ఇది చూడొచ్చు మీరు అంతా, ఇది ఎంటైర్ హాల్ అనమాట అండి. ఇది మొత్తం ఈ యొక్క ట్రిపుల్ బెడ్రూము 2000 SFT అయితే ఉంటుంది. చాలా స్పేసియస్ ఫ్లాట్ అని చెప్పొచ్చు దీన్ని. మీరు చూడొచ్చు ఈ యొక్క విశాలవంతమైన హాలుకి ఒక విండో అయితే ఉంది, ఒక బిగ్ విండో అయితే ఉంది. ఆ విండో నుంచి కూడా మనకి ఏంటంటే ఈ యొక్క సింహాచలం హిల్ అనేది కూడా ఎంత మంచి చక్కటి వ్యూ అనేది మనకి కనిపిస్తుంది. ఇది మీరు చూడొచ్చు, ఇది కిచెన్ ఏరియా అనమాట. ఈ కిచెన్ ఏరియాలో కూడా ఏంటంటే మంచి కబోర్డింగ్ వర్క్ అయితే జరిగింది. ఈ యొక్క కిచెన్ నుంచి కూడా మనం ఆ విండో నుంచి ఆ యొక్క స్లైడ్ డోర్స్ ఓపెన్ చేసి చూస్తే కూడా మనకి చక్కటి వ్యూ అనేది కూడా మనకి కనిపించడం జరుగుతుంది. తర్వాత అంతేకాకుండా మనకి ఏంటంటే ఎంత చక్కటి వ్యూ కనిపిస్తుందంటే మనం డే టైంలో కనీసం ఎక్కడా కూడా ఏ బెడ్రూమ్లో కానివ్వండి, అట్లీస్ట్ బాత్రూంలో కూడా మనం లైట్ ఆన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అంటే దాని అర్థం ఏంటంటే మంచి వెంటిలేషన్ అనేది మనకి ఉంటుందని చెప్పొచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది కిచెన్ అటాచ్డ్ బాల్కనీ అండి. తర్వాత ఏంటంటే దాని పక్కన ఉన్నటువంటి అపార్ట్మెంట్స్, హౌసెస్ కూడా మీరు గమనించారు. ఇక్కడ మనం కిచెన్ నుంచి బయటకు పోయినట్లయితే హాల్లోకి ఇక్కడ మనకి ఒక హాల్లో కూడా ఒక సింక్ అనేది మనకి ఏర్పాటు చేయడం జరిగింది. లెఫ్ట్ అండ్ రైట్లో మనకి 2 బెడ్రూమ్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఆల్రెడీ మనం ఒక బెడ్రూమ్ను కవర్ చేయడం జరిగింది. ఇది ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్కి వెళ్తున్నామండి. ఇక్కడ మీకు సెకండ్ బెడ్రూమ్లో చూసుకున్నట్లయితే సెకండ్ బెడ్రూమ్కి ఒక బాల్కనీ ఇచ్చారు.
తర్వాత ఏంటంటే ఒక బిగ్ విండో కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత ఏంటంటే మనకి ఇక ప్లైవుడ్ కబోర్డింగ్ వర్క్ అనేది జరిగింది. ఇక్కడ ఎటువంటి ఫాల్ సీలింగ్స్ కూడా మనకి ఈ యొక్క ఫ్లాట్లో చేయలేదు. మీరు కావాలనుకుంటే మీ ఫ్లాట్ని మీరు సొంతం చేసుకున్న తర్వాత చేయించుకోవచ్చు. ఒకసారి మనం ఈ యొక్క బాల్కనీ డోర్ ఓపెన్ చేసి మనం ఒక బాల్కనీ వ్యూని మనం చూసినట్లయితే చూడండి, సింహాచలం ఈ యొక్క ఆ హిల్ అనేది ఎంత చక్కటిగా, ఎంత చక్కని వ్యూతో కనిపిస్తుందో మీరు ఒకసారి చూడొచ్చు. అంత మంచి గ్రీనరీతో కూడా మనకి ఏంటంటే మనకి అవుట్ ఏరియా అంతా కూడా మనకి మంచి గ్రీనరీతో అయితే కనిపిస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఎంత స్పేసియస్ హౌస్, ఒక ఫ్లాట్ అనేది మనకి సేల్కి దొరకడం అనేది చాలా లక్ అని చెప్పుకోవచ్చు. మళ్ళీ అగైన్ హాల్ నుంచి థర్డ్ బెడ్రూమ్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మీరు ఇంకా అత్యద్భుతమైనటువంటి దృశ్యాలను మీరు చూడొచ్చు. ఇప్పుడు మనం ఆ యొక్క థర్డ్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవ్వడం జరుగుతుంది. ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ అని చెప్పొచ్చు. చాలా స్పేసియస్ అండి. అంతేకాదు ఇక్కడ మనకి ఏంటంటే ఎల్ షేప్డ్ బిగ్ విండో అనేది మనకి ఏంటంటే ఇవ్వడం జరిగింది. అంటే ఓపెన్ బెడ్రూమ్ అనమాట ఇది చెప్పుకోవాలనుకుంటే. దీనికి మనం కావాలంటే కర్టన్స్ చేసి క్లోజ్ చేసుకోవాలి తప్ప, లేదంటే మనకి చాలా చక్కటి వ్యూ అనేది మీరు గమనించవచ్చు. ఇదండి దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్. దీనికైతే ఒక అటాచ్డ్ టాయిలెట్స్ అనేది ఇవ్వడం జరిగింది. అట్ the same time మనం మూడు బెడ్రూమ్లోని చూసినట్లుగానే మనకి కబోర్డ్కి కూడా మనకి ప్లేవుడ్తో మనకి డిజైన్ చేసినటువంటి ఆ కబోర్డింగ్ వర్క్ కూడా ఈ యొక్క బెడ్రూమ్లో కూడా చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ థర్డ్ బెడ్రూమ్కి అటాచ్ చేసినటువంటి వెస్ట్రన్ టాయిలెట్స్ ఇచ్చి మనకి ఒక బాత్రూమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగిందనమాట. మరొకసారి చూడండి, ఈ యొక్క చక్కటి వ్యూ, సింహాచలం కొండ యొక్క చక్కటి వ్యూని మీరు గమనించినట్లయితే ఎంత అద్భుతంగా ఉందో కూడా మీరు చూడొచ్చు. ఇది ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది కాబట్టి ఒక మనకి పైకి వెళ్ళే కొలది కూడా అండి వ్యూ అనేది కూడా ఎంతో చక్కటిగా, ఎంతో బ్యూటిఫుల్గా మనకి కనిపిస్తుంది. మీరు గమనించారు. ఇది ఫ్లాట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఇదైతే ప్రజెంట్ సేల్కి అనేది ఉంది. మిగతా విషయాల కోసం మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మా ఛానల్ ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you very much.